పెరిగిన రాజకీయ జోక్యం కారణంగా సింగరేణి సంస్థ సర్వనాశనం అవుతుందని గుర్తింపు సంఘం నాయకులు ఆరోపించారు. శుక్రవారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఏఐటియుసి అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య, ప్రధాన కార్యదర్శి రాజ్ కుమార్ మాట్లాడుతూ సింగరేణి సంస్థ పట్ల రాష్ట్ర ప్రభుత్వం యాజమాన్యం అనుసరిస్తున్న నిర్లక్ష్య వైఖరిని ఎండగట్టారు. కంపెనీ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా నాలుగు డైరెక్టర్ పోస్టులు ఖాళీగా ఉండడం దురదృష్టకరమని పేర్కొన్నారు. డైరెక్టర్ పోస్టులను భర్తీ చేయకుండా, ఉన్నవారికి ఎక్స్టెన్షన్ ఇవ్వకుండా తెలంగాణకు గుండెకాయ లాంటి సింగరేణి సంస్థను తీవ్ర నిర్లక్ష్యానికి గురిచేస్తున్నారని విమర్శించారు. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ పేరుతో జేసీసీ స్ట్రక్చర్ మీటింగ్లు జరపకపోతుండడం దుర్మార్గమని మండిపడ్డారు. కార్మిక సమస్యలను కాలయాపన చేయాలనే ఉద్దేశంతోనే రాష్ట్ర ప్రభుత్వం సింగరేణి యాజమాన్యం కుట్రపూరిత విధానాలను అవలంబిస్తున్నట్లు ఆరోపించారు. టీఆర్ఎస్ పార్టీకి మించిన రాజకీయ జోక్యాన్ని కొనసాగిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం నూతన గనుల ఏర్పాటుపై దృష్టి సారించకపోతుండడం దురదృష్టకరమని పేర్కొన్నారు. ప్రభుత్వం నుండి రావాల్సిన బకాయిలు కూడా పెండింగ్లో ఉండడం మూలంగా కంపెనీ ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కోవాల్సిన దుస్థితి నెలకొందని ఆవేదన వ్యక్తం చేశారు. పెరిగిపోతున్న ప్రైవేటీకరణతో కంపెనీ మనుగడకు పెను ప్రమాదం పొంచి ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో బాధ్యత గల కార్మిక సంఘంగా ఏఐటియుసి సేవ్ సింగరేణి పేరిట దశలవారీ ఉద్యమాలకు శ్రీకారం చుట్టనున్నట్లు ప్రకటించారు. కంపెనీ ఎదుర్కొంటున్న సంక్షోభ పరిస్థితులను అవగతం చేసుకుని ఇతర కార్మిక సంఘాలు కూడా ఉద్యమాలకు కలిసి రావాలని విజ్ఞప్తి చేశారు.
సింగరేణి కంపెనీ ఇప్పుడు త్రిశంకు స్వర్గంలో ఉన్నది. బాధ్యత బాధ్యతైనటువంటి అధికారులు ఎవరు కూడా లేరు. అసలు జనవరి నుంచి మనకి మార్చి వరకు ఎప్పుడైనా ప్రొడక్షన్ మంత్స్, ఇప్పుడు డైరెక్టర్స్ లేరు సింగరేణికి. ఉన్న డైరెక్టర్లనేమో ఊడగొట్టిండ్రు, కొత్తగా వాళ్ళ వారికి ఆర్డర్లు ఇవ్వలేదు, ఈ ఉన్న డైరెక్టర్లు కూడా ఎక్స్టెన్షన్ కూడా చేయలేదు. మరి సింగరేణి ఇంత పెద్ద కంపెనీలో నాకు తెలిసి వంద సంవత్సరాల చరిత్రలో డైరెక్టర్లు లేకుండా ఇవాళ ఐదుగురు డైరెక్టర్లు ఉన్న చోట ఒకే ఒక డైరెక్టర్ ఉన్నాడు. నాలుగు డైరెక్టర్ పోస్టులు ఖాళీ ఉన్నాయి. అట్లనే ఏరియాలలో ఆఫీసర్లు కూడా ఎవ్వరు కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకునే వాళ్ళు లేరు. పైన సిఎన్ఎండి పరిధిలో కూడా ఆయనకు కూడా నిన్నటిదాకా ఆయనకి ఎప్పుడో అయిపోతే ఆయన ఎక్స్టెన్షన్ కూడా ఇవ్వలేదు. అంటే ఇవాళ అసలు ఈ గవర్నమెంటు ఈ సింగరేణి గురించి ఏం ఆలోచించుతుంది? అసలు ఈ సింగరేణి తెలంగాణకి గుండెకాయ అని చెప్తారు.
ఇవాళ సింగరేణి మీద కొన్ని లక్షల మంది ఆధారపడి ఉండటమే కాకుండా ఈ రాష్ట్రంలో కావాల్సిన పవర్ కావాల్సినటువంటి బొగ్గు కానీ అన్నీ సింగరేణి ఇస్తుంది. ఇట్లాంటి సింగరేణిని ఇంత నిర్లక్ష్యంగా, ఇంత వంద సంవత్సరాల చరిత్రలో ఏ పొలిటికల్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇంత అధోగతి జరగలేదు. ఇవాళ డైరెక్టర్స్ లేరు, ఎవరు లేరు, పనులు జరగవు. తర్వాత ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ అని చిన్న చిన్నవి కూడా ఓరుమెల్లకు ప్రమోషన్లు ఇచ్చేదానికి, కౌన్సిలింగ్ జరపడానికి ఎమ్మెల్సీ ఎలక్షన్ అని చెప్పేసి కోడ్ అని ఆపుతారా? ఒక మామూలు కార్మికుడు మైన్ నుంచి ఇంకో పక్కకు మైన్కి పోవాలంటే కోడా? మరి ఎల ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ ఉంటే అసెంబ్లీ ఎట్ట జరిగిందండి నిన్న? అసెంబ్లీ జరగడానికి ఎలక్షన్ కోడ్ అడ్డం రాదట, సింగరేణిలో పనులు జరగడానికి కోడ్ అట. అంటే ఇదంతా తప్పించుకునే మార్గాలు, పని చేయకుండా ఉండటానికి. ఇవాళ మైన్స్ వస్తే సింగరేణికి భవిష్యత్తు ఉంటుందని ఎలక్షన్లప్పుడు అందరం చెప్పినాం. దాని కొరకు ఎలక్షన్లు కాగానే గట్టిగా ప్రయత్నం చేసినాం. ఇవాళ కొత్తగూడెం వీకే సెవెన్ కానీ, ఎల్లందులో ట్వంటీ వన్ ఇంక్లైన్ కానీ, భూపాలపల్లిలో అండర్ గ్రౌండ్ ఓసీ కానీ, ఏదైతే OC three ఏదైతే అండర్ గ్రౌండ్ మైన్ ఉందో అది కానీ, వీటన్నింటినీ వస్తే కొంత ప్రొడక్షన్ పెరుగుద్ది అనుకున్నాం.
Underground O C three mine.
ఇవాళ వాటిని ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడానికి టెండర్ పిలిచిండ్రండి. బొగ్గు తీసే పనిలో ప్రైవేట్ వాళ్ళు ఎట్ట తీస్తారు? ఇది టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నప్పుడు అలవాటు చేసిండ్రు. టీఆర్ఎస్ వాళ్ళు గవర్నమెంట్ ఉన్నప్పుడు, టీబీజీకేఎస్ యూనియన్ ఇక్కడ ఉన్నప్పుడు ఎలా మన ఐకే వన్ ఏ ఓపెన్ కాస్ట్లో కానీ, మణుగూరు ఓపెన్ కాస్ట్లో కానీ బొగ్గు తీసే పని కూడా ప్రైవేట్ వాళ్ళని పెట్టిండు. ఈ అలవాటు తీసుకొని కంపెనీ ఇప్పుడు కొత్తగా వచ్చే వాటిలో కూడా ప్రైవేట్ వాళ్ళని పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. మేము ఖచ్చితంగా దాన్ని అడ్డుకుంటాం. ఎటువంటి పరిస్థితుల్లో ప్రైవేట్ వాడు బొగ్గు తీయడానికి వీల్లేదు. ఇక్కడ కూడా గోదావరి కల్లో కూడా ఓసీ ఫైవ్లో అప్పుడప్పుడు ప్రైవేట్ వాడితో బొగ్గు తీయడానికి ప్రయత్నం చేస్తున్నారు. మా పిట్ కమిటీ నాయకులు, మా బ్రాంచ్ కమిటీ నాయకులు పోయి అడ్డుకున్నా కూడా దొంగతనంగా దొంగతనంగా అప్పుడప్పుడు పెడతా ఉంటారు. ఇదేంటిది? మనం గతంలో ఏఐటీసీ యూనియన్ తోటి ఆర్ఎల్సీ దగ్గర పదమూడు రోజులు స్ట్రైక్ చేసిన సందర్భంలో స్పష్టంగా ట్వెల్వ్ త్రీ సెటిల్మెంట్ ఉన్నది, ట్రైపార్టైట్ అగ్రిమెంట్ ఉన్నది. ఆ అగ్రిమెంట్ను ఉల్లంఘించి టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రైవేటు వాళ్ళకి ఇచ్చారు బొగ్గు తీసే పని. మళ్ళీ ఇప్పుడు అదే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది చేయడానికి వీల్లేదని మేము గట్టిగా ఇది చేస్తూ ఉన్నాం. కాకపోతేనో వేరే సంఘాలు కూడా గుర్తించాలి కదా ఏం జరుగుతుంది సింగరేణిలో అని. ఏఐటీసీ మీద బదనాం చేయడానికి ప్రయత్నం చేస్తారు. మీరు ఏఐటీసీని బలహీనపరచాలని ప్రయత్నం చేస్తే కార్మికులకే నష్టం.
ఇవాళ గుర్తింపు సంఘంగా మేము కార్మికుల సమస్యలు పరిష్కారం చేయడానికి మేము చేసేదాన్ని మీరు మా కాళ్ళలో కాలు కర్ర పెట్టి పడగొట్టాలని చూస్తున్నారు. అది కార్మిక వర్గానికి నష్టం జరుగుతుంది. దయచేసి ఇతర కార్మిక సంఘాలు కూడా ఆలోచన చేయాలి. ఇవాళ ఈ విధానాల వల్ల, ప్రభుత్వ విధానాల వల్ల ఏదైతే సింగరేణి కార్మిక వర్గానికి నష్టం జరుగుతుందో దీనికి వ్యతిరేకంగా సింగరేణి వ్యాప్తంగా సేవ్ సింగరేణి అని ఒక ఉద్యమం చేయాలని ఏఐటీసీ నిర్ణయించింది. దీనికి అందరూ కూడా సహకరించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
వర్గాలకు చెప్పాలి. అదేవిధంగా ఒక రెస్పాన్సిబుల్ ట్రేడ్ యూనియన్గా అవసరమైతే ఇప్పుడు మేము కూడా రా రాజకీయంగా ముఖ్యంగా గవర్నమెంట్ కూడా కలుస్తాం. మరి సింగరేణిలో ఇలాంటి అనిశ్చిత పరిస్థితిలో కార్మిక వర్గానికి రావాల్సిన హక్కులు రాకపోగా కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సినవి అమలు చేయకపోతే ఈరోజు సింగరేణికి నష్టం. జనరల్ మేనేజర్లు కూడా పైనుంచి నిర్ణయాలు వస్తలేవు కాబట్టి కొన్ని పక్కకు పెట్టారు. కొత్త మిషనరీ లేదు, షావల్స్ లేవు, డంపర్లు లేవు, అదేవిధంగా డోజర్స్ లేవు ఓపెన్ కాస్ట్లో. కానీ ఈరోజు ఇన్ని మిలియన్ టన్నులు తీయాలని చెప్పి ఈరోజు పెడతా ఉన్నారు. మేము అడిగినాం ఒకటే, కార్మిక వర్గానికి జర ఇన్సెంటివ్ పేరు మీద ఈరోజు మీరు ఏదైనా స్కీమ్ పెట్టండి అని చెప్పి నాలుగు నెలల స్కీమ్ డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి ఒప్పుకుంటే ఈరోజు వారికి సంతకాలు పెట్టోళ్ళు లేకుండా ఈరోజు రెండు నెలలకి కుదించారు. అది జనవరి మన ఫిబ్రవరి, మార్చ్ ఏం పెట్టినరా అంటే అది ఉత్పత్తికి లింకు పెట్టారు. చివరికి ఎవరికంటే సపోర్ట్ డిపార్ట్మెంట్స్కి లేవు దీంట్లో, store, workshop, G M office, hospitals వీటికి లేవు. వీటిని కూడా ఇవ్వాలని అడుగుతా ఉన్నాం. ఇవి అడగాలంటే దీని నిర్ణయం తీసుకునే అధికారి కావాలి. కాబట్టి వీళ్ళంటే తర్వాత అదే కాకుండా సింగరేణికి ఆర్థికపరమైన లోటు, నువ్వు ఎక్కడ చూడు జనరల్ మేనేజర్ ఆఫీసులో బిల్స్ అన్ని పెండింగ్ ఉంటున్నాయి. ఏంటిదంటే డబ్బులు లేవు. ఒకవైపు ప్రభుత్వం ముప్పై వేల కోట్ల రూపాయలు బొగ్గు బకాయిలు, కరెంటు బకాయిలు ఇవ్వాలి, అవి ఇచ్చే పరిస్థితి లేవు. అవి ఇవ్వని అడిగే నాదుడు లేడు. అందుకనే వీటన్నింటి దృష్టిలో పెట్టుకొని మేము ఒక ఉద్యమానికి దశల వారి ఆందోళన చేయడానికి నిర్ణయం తీసుకున్నాం. అదే కాకుండా కొత్త ప్రాజెక్టులు వచ్చే అవకాశమే లేదు. ఉన్నాయంటే అంటే పాత బావిలను ఓపెన్ కాస్ట్ చేసే వాటి మీద ఆధారపడి ఉన్నాం మనం. వాటికి కూడా ఇంతవరకు మొదటి ఫేజ్ ఒక మన పర్మిషన్ వచ్చింది, వీకే సెవెన్ కానీ, జేకే ఫైవ్ ఎక్స్టెన్షన్ ఇల్లందు కానీ, లేకపోతే మిగతాయి. కానీ మిగతా రెండు మూడో దశలు అనుమతులు రావాలి, వాటికి వచ్చే అవకాశం లేదు. ఒకవైపు నైన్ బ్లాక్ గత రెండు సంవత్సరాల నుంచి ప్రొడక్షన్ చూపెడతా ఉన్నాం, కానీ ఇప్పుడు ఈ సంవత్సరం కూడా మార్చి తర్వాత అంటా ఉన్నారు. కాబట్టి ఇలాంటి ఏదైతే అనుమతులు లేకుండా అనుమతులు లేకుండా ఈరోజు కొత్త బాయిలు రాకుండా ఉన్న వాటికి అనుమతులు లేకపోతే మరి ప్రొడక్షన్ ఎక్కడికి వెళ్ళి వస్తుంది? అదేవిధంగా టెక్నీషియన్స్, ముఖ్యంగా మైనింగ్ స్టాఫ్, టెక్నీషియన్లు, క్లర్కులు ఇవన్నిటికీ చాలా షార్టేజ్ ఉంది. వీటి రిక్రూట్ చేసుకోవాలి. ఈరోజు రిక్రూట్మెంట్ అంతా ఆగిపోయింది. ఆలోచించాలి. ఈరోజు క్రూషియల్ పీరియడ్. ఒకప్పుడు బిఎఫ్ఆర్ పోయినప్పుడు ఇదే A I T U C Singareni collieries workers union బాయి బాయి తిరిగి కార్మిక వర్గాన్ని చైతన్యపరిచి బిఎఫ్ఆర్ నుంచి మళ్ళీ మన ప్రభుత్వ రంగ సంస్థలకు తెచ్చుకున్నాం. మళ్ళీ ఈనాడు ఈరోజు ప్రభుత్వాలు చేయబట్టింది కార్మికుల తప్పే కాదు. ఈరోజు కా ఏదైతే రాజకీయ జోక్యం, వారు ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వని కారణంగా, కొత్త బ్లాకుల అనుమతి తేని కారణంగా ఈరోజు మళ్ళీ సింగరేణికి ఒక కష్టకాలం వచ్చింది. ఈ కష్టకాలాన్ని దృష్టిలో పెట్టుకొని మళ్ళీ సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ కార్మికుల దగ్గరికి పోయి చెప్పి దశల వారి ఆందోళనలు చేసి ఈరోజు ఖబర్దారి ప్రభుత్వం గ్యారంటీగా ఈ సింగరేణి తన బతుకుతాను బతకనిచ్చే పరిస్థితి తెస్తే తప్ప ఇది బయటపడే అవకాశం లేదు. కాబట్టి ఆ యొక్క పోరాటానికి, ఆ యొక్క కార్యక్రమాన్ని సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ తీసుకుంటుంది. అందుకనే కార్మికులు అర్థం చేసుకోవాలి.
ఇంకా ఈ మీడియా సమావేశంలో ఏఐటియుసి నాయకులు Y V Rao, L Prakash, K Swamy, Arelli Posham, Rajaratnam, Venkatareddy తదితరులు పాల్గొన్నారు.